Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Shree Balaji sareesలో ఉన్నామండి. Shop number one sixty వస్తుంది. ఈ షాప్లో మనకి డిజైనర్ శారీస్ కలెక్షన్ హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్లో ఉంటుందండి. శారీస్ ఒక్కటే కాదు, bridal lehengas ఉన్నాయి, హెవీ పార్టీవేర్ లెహెంగాస్ ఉన్నాయి, dress materials ఉన్నాయి, సెమీ స్టిచెడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. కలెక్షన్ మాత్రం బ్యూటిఫుల్గా ఉందండి. వీళ్ళైతే మనకి ఇలా డిజైనర్ శారీస్ కానీ డిజైనర్ కలెక్షన్కి హోల్సేల్ డీలర్స్ అనమాట. సో మనకి హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి. మీకు నచ్చిన శారీ ఏదైనా సరే ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీ అందరికీ అయితే డిజైనర్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. హెవీ వర్క్ లో వచ్చే పార్టీవేర్ శారీస్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా మనం హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం. సో మీకు ప్రైజెస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ మీరు చూడొచ్చు. Baby pink colour combination, complete కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ వచ్చి కట్ వర్క్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ వర్క్ ఉంటుంది. మనకి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ మీద హెవీ వర్క్ అయితే హైలైట్ చేసేస్తారు. అండ్ రిచ్ పళ్ళు మనకి ప్రిల్స్ లో వచ్చేటప్పటికి మీకు ఇలా వస్తుందండి. కుచుల పార్ట్ మొత్తం కూడా ఇలా మనకి నీస్ వర్క్ అయితే వర్క్ ఇచ్చేస్తారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి అబ్సల్యూట్లీ మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. అలాగే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్ని కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. వీళ్ళ దగ్గర వచ్చి మనకి స్పెషల్ గా బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు. ఈ రోజు వీడియోలో మీకు ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు జార్జెట్ మెటీరియల్ మీద వచ్చే శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇవే మనం షోరూమ్స్ లో చూస్తే ఫైవ్ థౌసండ్ అబోవ్ అయితే డెఫినెట్ గా ఉంటుందండి. బట్ హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం కాబట్టి the best price అయితే ఇస్తారు. హోల్సేల్ షాప్ కాబట్టి మీకు ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదండి. మీరు ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి. మీకు నచ్చిన శారీ మీరు చాలా బెస్ట్ ప్రైస్ లో అయితే పిక్ చేసుకోవచ్చు. అలాగే కొరియర్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. మీకు ఏదైనా పర్టికులర్ శారీ కావాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. And this is the pallu అనమాట. డార్క్ కలర్ మీద మనకి హెవీ గోల్డెన్ జరీ తోటి వర్క్ అయితే హైలైట్ చేసేస్తారు. ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లైట్ కలర్ అండి. పేస్టల్స్ ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది కదా, పేస్టల్ కాంబినేషన్ అయితే చూద్దాం. ఆరెంజ్ కలర్ వస్తుంది. అలాగే శారీ బోర్డర్ కనుక మనం చూసినట్లయితే థ్రెడ్ అలాగే జరీ వర్క్ అయితే హైలైట్ చేసేస్తారు. బోర్డర్ చూడొచ్చండి, చాలా చాలా నీట్ గా ఉంటుంది. అండ్ ఆ వర్క్ కూడా చాలా డీటెయిలింగ్ గా ఉంటుందండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా టూ గుడ్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఉంటుంది. మీకు వేర్ చేసినా కూడా ఎక్కడ రఫ్ గా ఉంది అన్న ఫీల్ అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. రిసెప్షన్స్ కానీ ఏదైనా పెద్ద అకేషన్ కి కావాలి అంటే మాత్రం the best collection ఉంటుందంట. మన gunturలో ఉన్న వైష్ణవి క్లాత్ మార్కెట్ కి విజిట్ చేసేయండి, మీకు మంచి కలెక్షన్స్ ఉంటాయి. అండ్ మీకు ఇలాంటి హెవీ వర్క్ శారీస్ కావాలి అంటే మీరు డెఫినెట్ గా gunturలో ఉన్న వైష్ణవి క్లాత్ మార్కెట్ కి విజిట్ చేసేయండి. Shree Balaji sarees అనమాట. Shop number one sixty వస్తుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ ప్రైస్ కే మీకు శారీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి కొంచెం హెవీగా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుందండి. కంప్లీట్ కూడా క్రీపర్ స్టైల్ అనేది హైలైట్ చేసేస్తారు.
అండ్ రఫుల్స్లో కూడా ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూద్దామండి. ఈ రోజు వీడియోలో మేము ఏం షేర్ చేసినా కూడా కంప్లీట్ అన్ని శాంపుల్ శారీస్ అండి. మీకు జస్ట్ ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. మేము వాటిలో ఒక టెన్ శారీస్ పిక్ చేసి షేర్ చేస్తున్నాము. వీటితో పాటు మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉంటుంది, సెమీ స్టిచ్డ్ డ్రెస్సెస్ ఉంటాయి. అలాగే మీకు బ్రైడల్కు కావాల్సిన లెహెంగాస్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. బ్యూటిఫుల్ కలర్ అనమాట, లెవెండర్ షేడ్లో వస్తుంది, జర్కన్ వర్క్తో వస్తుందండి. ఈ వర్క్ అయితే మనం ఒక బ్లౌజ్కి చేయించుకోవాలి అంటేనే త్రీ టు ఫోర్ థౌజండ్ అయితే మినిమం అవుతుందండి. అలాంటిది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇచ్చేసారు. మీకు చూడొచ్చు, షోల్డర్ పార్ట్ చూడండి ఎంత హెవీగా ఉందో. చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్ మాత్రం. మీరు డైరెక్ట్ విజిట్ చేసి చూడాల్సిందే, అంత బాగున్నాయి. వీడియోలో అయితే ఎక్కడ మేము షేర్ చేయలేము అంత కలెక్షన్ అయితే. మీకు కూడా డైరెక్ట్ విజిట్ చేశారంటే వీళ్ళ ప్రైజెస్ అండ్ కలెక్షన్ డెఫినెట్గా ఐడియా వస్తుంది. అండ్ మనకి ఇలా వర్క్ డిజైనర్ శారీస్కి ఒక సపరేట్ హోల్సేల్ షాప్ అనమాట. మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. And next peacock blue colour కాంబినేషన్లో మనకి కంప్లీట్ కూడా స్టోన్ వర్క్ అండ్ జరీ వర్క్తో వస్తుంది. అండ్ బోర్డర్ చూడొచ్చండి, యూనిక్ బోర్డర్ ఇస్తారు. బోర్డర్ ఇచ్చి పైన కూడా మనకి బుటీస్ చాలా థిక్గా వస్తుందండి. అండ్ షోల్డర్ పార్ట్ చూడండి ఎంత హెవీగా ఉందో. వీడియోలో షేర్ చేసే ప్రతి డిజైన్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. ప్రతి దాంట్లో మీకు ఏ డిజైన్లో కలర్ కావాలి అన్నా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ బల్క్లో పర్చేస్ చేసే వాళ్ళకి కూడా స్పెషల్ ప్రైస్ ఇస్తారండి. బ్లౌజెస్ కూడా మనకి చాలా యూనిక్గా వస్తాయి. బ్లౌజెస్ మీద కూడా హెవీ వర్క్ ఉంటుంది. మనకి సింపుల్ వర్క్ నుంచి హెవీ వర్క్ మనకి ఏ ప్యాటర్న్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఈ సారీ చూడొచ్చు, అసలు ఇది వర్క్ అయితే ఎంత బాగుందంటే మీరు వర్క్ కూడా దగ్గరగా చూసుకోవచ్చండి. ఇలా కంప్లీట్ కూడా హెవీ స్టోన్ వర్క్ వస్తుంది, జర్కన్ వర్క్ ఇచ్చేస్తారు. ఆ డీటెయిలింగ్ మీరు చూడొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా క్రీపో ప్యాటర్న్ వచ్చేస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. రిసెప్షన్కి అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇలా వర్క్ శారీస్లో మనకి యూనిక్ కలెక్షన్ కావాలి అంటే మీరు డెఫినెట్గా షాప్కి అయితే విజిట్ చేసేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అలాగే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. వీడియో కాల్లో కూడా మీరు కలెక్షన్ అనేది చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్. రెడ్ మీద మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో వర్క్ వస్తుంది. అండ్ వర్క్ కూడా చూడండి మనకి ఎంత బాగా ఇచ్చారో. స్టోన్ వర్క్ వస్తుంది, అలాగే మల్టీ కలర్ థ్రెడ్స్ తోటి బ్యూటిఫుల్ వర్క్ అయితే హైలైట్ చేశారు. మీరు వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. అలాగే పళ్ళుకి వచ్చేటప్పటికి మనకి త్రీ సైడ్స్ కూడా బోర్డర్ ఇచ్చేసి బుటీస్ అనేది థిక్గా ఇస్తారండి. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బుటీస్ అనేది కంటిన్యూ అయిపోతుంది. ఇలా టూ లైన్స్ ఆఫ్ బుటీస్ వచ్చి అక్కడక్కడ కూడా స్టోన్ వర్క్ అనేది హైలైట్ చేసేస్తారు. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందండి. సెల్ఫ్లో విత్ వర్క్ కాంబినేషన్లో మనకి ఈ శారీకి బ్లౌజ్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అయితే చూద్దామండి. ఇది కూడా మంచి గ్రీన్ లో పేస్టల్ కాంబినేషన్ వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. ఇది కూడా జార్జెట్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి గోల్డ్ అలాగే సిల్వర్ కాంబినేషన్ లో అయితే వర్క్ వస్తుందండి. టూ జరీస్ కలర్ వేరియేషన్ చూడొచ్చు, చాలా యూనిక్ గా ఉంటుందండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ షేడ్స్ అయితే ఉంటాయి. జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నామండి. ఒక్కసారి డైరెక్ట్ విజిట్ చేయండి. లాంగ్ లో ఉన్న వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు.
అండ్ ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఉంది. ఈవెన్ మనకి ఎక్కడ గ్యాప్ కూడా లేదనమాట, అంత గ్రాండ్గా ఉంటుంది. అండ్ ప్రతి దాంట్లో కూడా మనకి డిజైన్స్ వస్తాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి డార్క్ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే చూద్దామండి. దీనికి వర్క్ వచ్చేటప్పటికి క్రాస్ ప్యాటర్న్, లైక్ మనకి సిల్క్ శారీస్లో లెహరియా డిజైన్ వస్తుంది కదా, లైక్ అలా క్రాస్ డిజైన్ వస్తుంది. అండ్ డిజైన్ కూడా చూడండి, మనకి టూ టైప్ ఆఫ్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చాలా యూనిక్ బోర్డర్ ఉంటుందండి. కంప్లీట్ కూడా స్టోన్ వర్క్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దీని ఈ మోడల్ అయితే మనకి ప్రెసెంట్ బాగా రన్నింగ్ లో ఉందండి. అండ్ మనకి చూడటానికే కాదు, వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎబో మీకు చాలా ఎక్కువ ఎంత రేంజ్ కావాలి అన్నా కూడా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే కొన్ని స్పెషల్ శారీస్ మీద అయితే మీకు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా రన్ అవుతున్నాయండి. అండ్ ఇక్కడ మనం బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే కోసం ఉంచిన కొన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. మీరు చూడొచ్చు. కంప్లీట్ కూడా వర్క్ శారీస్లో, డిజైనర్ శారీస్లో కావాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా విజిట్ చేసేయండి. నెక్స్ట్ లెహెంగాస్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. కొన్ని కలెక్షన్ అయితే శాంపిల్స్ చూద్దాము. అండ్ నెక్స్ట్ లెహెం లెహెంగాస్ కలెక్షన్ అండి. లెహెంగాస్లో కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి. కంప్లీట్ కూడా వెడ్డింగ్ లెహెంగాస్కి అయితే స్పెషల్గా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. అండ్ వీళ్ళ దగ్గర లెహెంగా సెట్స్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే మనకి త్రీ థౌజండ్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. చూడండి, వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద ఎంత హెవీ వర్క్ వచ్చిందో మీరు చూడొచ్చు. ఆ వర్క్ కానీ ఆ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుండిందో. కంప్లీట్ మనకి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేస్తారు. ఇలా ఇలాంటి ప్యాటర్న్స్ కనుక మనం షోరూమ్ లో చూస్తే మినిమం టెన్ థౌసండ్ అబోవ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. బట్ ఇక్కడ అయితే మనకి హోల్సేల్ ప్రైజెస్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి సెల్ఫ్ కాంబినేషన్ లో బ్లౌజ్ అండ్ దుపట్టా వస్తాయండి. అండ్ మనకి ఓనీ కూడా హెవీ వర్క్ ఇచ్చేస్తారు. ఫోర్ సైడ్స్ బోర్డర్ వస్తుంది. అండ్ మన కంప్లీట్ కూడా వర్క్ అండి. మీకు చూసేది ఏది కూడా ప్రింట్ అలా ఉండదు, కంప్లీట్ కూడా వర్క్ ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంటుందండి. క్రాప్ టాప్ లాగా, గాగ్రా లాగా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. మీరు లెహెంగా లాగా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి బ్లౌజ్ చూద్దాము. అండ్ బ్లౌజ్ కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా హెవీ వర్క్ ఇచ్చేస్తారు. ఆ నెక్ ప్యాటర్న్ కానీ front and back and sleeves కి వచ్చేటప్పటికి మనకి హెవీ వర్క్ వస్తుంది. ఓకే, వీటిల్లో మనకి సేమ్ డిజైన్ లో కూడా ఫోర్ కలర్స్ అయితే వస్తాయండి. జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాం. ఇంకా బోల్డ్ అనే డిజైన్స్ అయితే ఉంటాయి. ఇలా వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీదే కాదండి, మనకి నెట్ ఫ్యాబ్రిక్ లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ లో ఉంటాయి. మీ రిక్వైర్మెంట్ ని బట్టి మీకు ఎలా కావాలి చెప్తే వాళ్ళు పిక్స్ షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి నెట్ అండి. సాఫ్ట్ నెట్ మీద హెవీ వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇలాంటి ప్యాటర్న్స్ అయితే మనకి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. హ్యూజ్ వెరైటీస్ ఉంటుంది. అండ్ దీనికి దుపట్టా ఓనీ వచ్చేటప్పటికి ఇలా మనకి ఫోర్ సైడ్స్ కూడా వెల్వెట్ మీద వర్క్ కాంబినేషన్తో ఇచ్చేస్తారు. ఇలా వర్క్ వస్తుందండి. అండ్ అక్కడక్కడ కూడా బుటీస్ ఇచ్చేస్తారు. నెట్ ఫ్యాబ్రిక్ కదా, దీనికి బ్లౌజ్ కి కూడా వర్క్ వస్తుంది. నెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్, అలాగే దానికి లైనింగ్ కూడా ఇస్తారండి. మీకు కలర్ మళ్ళీ వేరియేషన్ అవ్వకూడదు కదా, సో లెహెంగాలో ఏదైతే లైనింగ్ వాడతారో అదే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చేస్తారు. ప్రతి లెహెంగా కూడా విత్ can can వచ్చేస్తుందండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్లో ఉండే లెహెంగా అండి. ఇలాంటివి బహుశా మనకి ఎక్కడ చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి, మనం షోరూమ్స్లో అలా చూసినా కూడా. అండ్ ఇది చూసినట్లయితే మొత్తం కూడా మనకి హిప్ దగ్గర కానీ కింద కానీ మొత్తం ఫుల్ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ మిడిల్ పార్ట్లో చూసినట్లయితే కట్ వర్క్ కాంబినేషన్ ఇచ్చి వాటికి బ్యూటిఫుల్గా హ్యాంగింగ్స్ ఇచ్చేసారండి. చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ మనకి బోర్డర్ వచ్చేటప్పటికి ఇలా heavy cut work border, colour కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. మంచి వైన్లో డార్క్ షేడ్ ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ ఆఫ్ లెహెంగాస్ అండి. దీనికి దుపట్టా కూడా లెహెంగాకి తగ్గట్లు అంతే గ్రాండ్గా ఉంటుంది. కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా రిసెప్షన్స్ కానీ ఎంగేజ్మెంట్స్ కానీ పర్ఫెక్ట్ సూట్ అయిపోతాయి. ఇది దుపట్టా అన్నమాట. సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ దుపట్టా ఇస్తారు. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లో వస్తుంది. సెల్ఫ్ వెల్వెట్ క్లాత్ మీద మనకి హెవీ వర్క్ ఇచ్చేస్తారండి. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, అండ్ ఈ లెహెంగా వచ్చేటప్పటికి మనకి ఫోర్ థౌసండ్ ఆ రేంజెస్ లో వస్తుందండి. Four to five thousand range లో ఇంత హెవీ లెహెంగా వస్తుంది. షోరూమ్ లో అయితే మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ కంపల్సరీ ఉంటుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, ఆ క్వాలిటీ ఆ వర్క్ చూస్తే మీరే చెప్తారు బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ అని. అండ్ దీంట్లోనే నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ లెహెంగా ఉంది, ఆ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ప్రతిదీ కూడా దాని ముందు దానికంటే హైలైట్ ఉన్నట్లు ఉన్నాయి. పింక్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇది కూడా మనకి కంప్లీట్ యూనిక్ ఉంటుందండి. జర్కాన్ స్టోన్ వర్క్ ఇచ్చేస్తారు, అలాగే కంప్లీట్ జరీ వర్క్ వస్తుంది. బోర్డర్ వచ్చి కట్ వర్క్ కాంబినేషన్. ఇది దుపట్టా, బ్యూటిఫుల్ దుపట్టా పేరు ఉంటుంది. అలాగే వెల్వెట్ లెహెంగా కదా, సో మనకి బ్లౌజ్ కూడా వెల్వెట్ లోనే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా చాలా హైలైట్ ఇస్తారండి. బ్లౌజ్కి ఎంత హెవీ వర్క్ ఉంటుందంటే ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి వాటిలో మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. అలాగే ప్రతి దాంట్లో కూడా మీకు four to five colour choice అయితే ఉంటుంది. And next maroon colour combination అండి. చూడండి ఎంత హెవీ వర్క్ ఉండిందో, చాలా బాగుంది. ఇది కూడా మనకి గోల్డ్ కాంబినేషన్లో వర్క్ ఇస్తారు. గోల్డ్లో మనకి బ్రైట్ వస్తుంది, యాంటిక్ కాంబినేషన్, అలాగే లైట్ పీచ్ కలర్తో వర్క్ హైలైట్ చేశారండి. రియల్గా మాత్రం సూపర్ ఉంది. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ వెల్వెట్ క్లాత్ మీద వస్తుంది. రియల్గా సూపర్గా ఉందండి లెహెంగా అయితే. అండ్ ఫ్లేర్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా పెద్ద ఫ్లేర్ వస్తుంది. లోపల can can ఉంటుంది, మనకి కంప్లీట్ కూడా చక్కగా స్టిచ్ చేసి ఉంటుంది. సెమీ స్టిచ్డ్ అనమాట. మీరు జస్ట్ సైడ్ అనేది స్టిచ్ చేయించుకోవాలి. అండ్ బ్లౌజ్ అనేది మనకి మనకు తెలుసు కదా, ఆల్టర్ చేయించుకోవడమే. అండ్ కంప్లీట్ కూడా దుపట్టా వచ్చేటప్పటికి ఇలా heavy work dupatta and blouse అండి. బ్లౌజ్ చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్, మంచి వర్క్ అండి. వర్క్ కూడా మీకు పిచ్చి పిచ్చిగా అలా ఏం లేదు, చాలా నీట్గా వస్తుంది. ఆ డీటెయిలింగ్ కానీ ఆ ఫినిష్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఫ్రంట్ బ్యాక్ అలాగే మనకి స్లీవ్స్, స్లీవ్స్ కూడా హెవీ వర్క్ అండ్ బోర్డర్ ఇస్తారండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇప్పటి వరకు మనం జరీ అట్లా కాంబినేషన్స్ చూసాం కదా, ఇది వచ్చేటప్పటికి కంప్లీట్ మిర్రర్ వర్క్ వస్తుందండి. కంప్లీట్ మనకి లెహెంగా స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం మిర్రర్ వర్క్ కాంబినేషన్తో వచ్చే బ్యూటిఫుల్ లెహెంగా అనమాట. ఇది కూడా వైన్ కలర్లో డార్క్ షేడ్ వస్తుందండి. దీనికైతే అసలు బ్లౌజ్ హైలైట్ ఉంటుంది. బ్లౌజ్కి ఎంత వర్క్ ఉందంటే ఈవెన్ మనం బయట వర్క్ చేయించినా కూడా అంత చేయించలేం, అంత హెవీగా వస్తుంది. And this is the blouse చూడొచ్చు, చాలా హెవీ వర్క్తో బ్లౌజ్ వస్తుందండి. అండ్ స్లీవ్స్కి కూడా బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చేస్తారు. అండ్ దుపట్టా కూడా మీకు లెహెంగాకి తగ్గట్లు అంతే గ్రాండ్గా ఉంటుంది. ఫోర్ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుందండి. కంప్లీట్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది లెహెంగా మొత్తం వర్క్. అండ్ అదే కాంబినేషన్లో మనకి ఓని ఓని మీద కూడా ఇలా క్రీపర్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేసేసారు. అండ్ మనకి ఈ టైప్ ఆఫ్ లెహెంగాస్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయండి. మీకు సెవెన్ థౌజండ్ అంటే ఇంకా డిజైన్ సూపర్ ఉంటుంది. అదే లెహెంగా మనకి బయట twenty five thousand thirty thousand వరకు ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ మీద హెవీ వర్క్ అనమాట. మనం ఇంతకుముందు మిర్రర్ చూసాం కదా, ఇందులో మిర్రర్ ఏమీ ఉండదు, మనకి స్టోన్ వస్తుంది. స్టోన్ అండ్ జర్దోజీ వర్క్ తో కాంబినేషన్ ఇచ్చేస్తారు. Light baby pink colour combination, pastel matching అండి. అండ్ దీనికి నెట్ ఫ్యాబ్రిక్ తో మనకి దుపట్టా ఇచ్చేస్తారు. దుపట్టా వచ్చేటప్పటికి మనకి బోర్డరే డబుల్ స్టెప్ బోర్డర్ ఇస్తారండి. మనకి సైడ్ ప్యాచ్ లాగా బోర్డర్ వస్తుంది అండ్ మిడిల్లో కూడా వర్క్ ఇస్తారు అండ్ బూటీస్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అండి. మీకు ఆల్మోస్ట్ ఈ లెహెంగాస్ అన్నిటికీ కూడా బ్లౌజెస్ హెవీ వర్క్ వస్తాయి, ఏది ప్లెయిన్ అలా ఏం లేదు. ఇలా మనకి ఫ్రంట్ బ్యాక్ డీటెయిలింగ్ తో హెవీ వర్క్ అయితే హైలైట్ చేశారు. వీటితో పాటు మనకి బ్రైడల్లో ఓన్లీ రెడ్ కావాలి, ఓన్లీ మెరూన్ కావాలి అలా కొంతమంది అనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. వీడియోలో జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. మీకు శాంపిల్స్ ఇంత బాగుంటే మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తే కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. కలెక్షన్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి. హోల్సేల్ షాప్ కాబట్టి మీకు ఎగ్జాక్ట్ ప్రైజెస్ చెప్పట్లేదు, బట్ కొరియర్ అయితే ఇస్తున్నారు. మీకు ఏదైనా పర్టికులర్ ఐటమ్ ప్రైస్ కావాలి అంటే మీరు డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి, ప్రైస్ అయితే మీకు డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు. అండ్ ఇది మనకి దుపట్టా అనమాట. ఓనీ కూడా ఇంత హెవీ వర్క్ వస్తుంది, నెట్ ఫ్యాబ్రిక్. అండ్ బ్రైడ్ కోసం ఇలా మంచి రెడ్ కలర్ లెహెంగా అండి, కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్కి మనకి మిడిల్లో చూడొచ్చు విత్ టాజిల్స్ హైలైట్ చేస్తారు. అండ్ టాజిల్స్ కూడా స్టోన్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ మనకి ఇక్కడ మొత్తం బోర్డర్ మొత్తం హెవీ కట్ వర్క్ అండ్ ఓనీ కూడా చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ మనకి ఓనీ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ ఇలా వర్క్ వస్తుంది. మీకు వర్క్ శారీస్ కానీ, వర్క్ లెహెంగాస్ కానీ, బ్రైడల్ కలెక్షన్లో readymade dresses sorry dress materials కానీ, సెమీ స్టిచ్డ్ డ్రెస్సెస్ కానీ అన్ని కలెక్షన్ కూడా ఇలా వర్క్తో డిఫరెంట్గా డిజైనర్ వచ్చే కలెక్షన్స్ చాలా ఉంటాయండి. మీరు డైరెక్ట్ ఒకసారి షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్ ప్రైజెస్లోనే మీరు ఇలాంటి మంచి కలెక్షన్ అనేది పిక్ చేసుకోవచ్చు. సింగిల్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. షాప్కి విజిట్ చేసి సింగిల్ శారీ అయినా సింగిల్ లెహెంగా అయినా మీరు పిక్ చేసుకోవచ్చు.
హెవీ బ్రైడల్ అండి. ఫ్లేర్ మీకు ఇలా వచ్చేస్తుంది, చాలా పెద్ద ఫ్లేర్ వస్తుందండి. ఓకే, కూడా హెవీ, లోపల can can కానీ లైనింగ్స్ కానీ మనకి మల్టీ లేయర్స్ వస్తాయి. ఇది కూడా వెల్వెట్ మీద హెవీ వర్క్ వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ పార్ట్, బాటిల్ గ్రీన్తో బ్లౌజ్ వస్తుంది. ఇది cut work dupatta. Okay, next వచ్చేటప్పటికి సెమీ స్టిచ్డ్ డ్రెస్సెస్ అండి. షరారా ప్యాటర్న్, ఇలా మనకి బాడీ పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. కంప్లీట్ హెవీ వర్క్ అండి. బాటిల్ గ్రీన్ కి ఇలా లైట్ గ్రీన్ అనేది పేర్ చేశారు. మనకి బాటమ్ కూడా cut work combination and beautiful dupatta. Georgette material మీద ఈ వర్క్ వస్తుందండి. ఇలాంటివి కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టార్టింగ్ రేంజ్ ఉంటుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ మనకి ఎక్కువ రేంజ్ లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అవైలబుల్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇలా మనకి క్రాప్ టాప్ టైప్ వస్తుందండి. ఇలా బోటమ్ లెహెంగా స్టైల్ ఇచ్చేస్తారు, స్కర్ట్ స్టైల్ వస్తుంది. And this is the top. Top కూడా కట్ వర్క్ కాంబినేషన్ ఉంటుంది. మల్టీ లేయర్ లో కట్ వర్క్ కాంబినేషన్ ఉంటుందండి. అండ్ దుపట్టా ఇది వచ్చి ఇలా మనకి స్టెప్ వైజ్ గా వస్తుందండి. త్రీ స్టెప్స్ వస్తాయి, లాంగ్ వస్తుంది, లెంత్ కూడా మనకి లాంగ్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ మీద హెవీ వర్క్ ఇచ్చేస్తారు with dupatta. And next one అండి, పర్సీ మోడల్ వస్తుంది. చాలా యూనిక్ గా ఉంటుందండి ప్యాటర్న్ వచ్చి. టాప్ టాప్ మొత్తం హెవీ స్టోన్ వర్క్ అండి. మనకి బోర్డర్ లో వచ్చి ఇలా హ్యాంగింగ్స్ ఇస్తారు. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి కింద మనకి ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ అండ్ మనకి లేస్ అయితే హైలైట్ చేస్తారు విత్ దుపట్టా అండి. దుపట్టా కూడా self colour combination, heavy work వస్తుంది. ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్ అండి. అండ్ నైరా కట్ లో కూడా హెవీ వర్క్ కాంబినేషన్ లో అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ నైరా కట్ లో చూసాం కదండి, ఇలా బ్యూటిఫుల్ వర్క్ తో వచ్చేస్తుంది. And next one semi stitched sharara type అండి. వర్క్ చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో. Okay, this is the top. Work కూడా బాగుందండి, మీకు క్వాలిటీ బాగుంది, వర్క్ ఫినిష్ కూడా చాలా బాగుంది. వీటిల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి కలెక్షన్ అయితే. మీరు ఏది తీసుకున్నా హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ పీస్ కూడా రీటైల్గా పర్చేస్ చేసుకోవచ్చండి. మీరు సరౌండింగ్స్ వాళ్ళైతే డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి, చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇంకొక యూనిక్ ప్యాటర్న్ అండి. నైరా కట్లోనే మనకి ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఓవర్ కోట్ స్టైల్ లాగా ఇస్తారు. డిఫరెంట్ కంప్లీట్ కూడా యూనిక్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ చూద్దామండి. ఇంత హెవీ వర్క్ డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. అండ్ స్టార్టింగ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి మనకి కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మనం చూడొచ్చు కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చాలా మంచి గ్రాండ్ లుక్ వస్తాయి. అలాగే మనకి ఇలా బ్రైట్ కలర్సే కాదండి, మీకు పేస్టల్ మ్యాచింగ్స్ లో ఎక్కువ లైక్ చేస్తామన్నా కూడా అవైలబుల్లో ఉంది. ఇలా పేస్టల్ మ్యాచింగ్ లో కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు ఒక్కసారి సరౌండింగ్ వాళ్ళు డెఫినెట్ గా విజిట్ చేయండి, మీకు కలెక్షన్ డెఫినెట్ గా నచ్చుతుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షాప్ లో అవైలబుల్లో ఉన్నాయి. హోల్సేల్ ప్రైజెస్ లోనే మీరు తీసుకోవచ్చు, బెస్ట్ కలెక్షన్ వస్తుంది. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్ సెమీ స్టిచ్డ్ వాటిలో ఉన్న కలెక్షన్స్. మీరు దగ్గరగా చూసుకోవచ్చు. వర్క్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్స్ ఉన్నాయి. సింపుల్ టు హెవీ వర్క్ ఉంటుందండి. మోస్ట్లీ మనకి హెవీ వర్క్ లో ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి. సరౌండింగ్స్ వాళ్ళు డెఫినెట్ గా విజిట్ చేయండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాము. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.